నేను మే సుమా, AP21 news కు స్వాగతం, సుస్వాగతం. AP21 news ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా అనంతపురం జిల్లాలోని గుత్తి, అనంతపురం, ధర్మవరం, తాడిపత్రి రైల్వే స్టేషన్లను పునరాభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ ద్వారా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గుత్తి రైల్వే స్టేషన్ ఆవరణంలో ఏర్పాటు చేసిన వర్చువల్ కార్యక్రమానికి గుంతకల్ ఎమ్మెల్యే వై వెంకటరామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొట్రికే మధుసూదన్ గుప్తా, బీజేపీ నాయకులతో పాటు గుత్తి రైల్వే అధికారులు, ఉద్యోగులు మరియు ప్రైవేట్ విద్యాసంస్థల విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా senior divisional engineer Sanjeev Kumar, senior DME diesel shed Gooty Ramesh, station manager Suresh Babu, IOW Nageshwar Naik, booking supervisor Srinivasulu, welfare inspector Meena Kumari వీరి అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ సందర్భంగా గుంతకల్ ఎమ్మెల్యే వై వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ 40,000 కోట్లతో దాదాపు 554 రైల్వే స్టేషన్లలో పునరాభివృద్ధి మరియు 500 రోడ్డు ఓవర్ బ్రిడ్జ్లు మరియు అండర్ పాసెస్లు నిర్మించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. కేవలం అనంతపురం జిల్లాలోని గుంతకల్ రైల్వే డివిజన్ పరిధిలో గుత్తి, తాడిపత్రి మరియు అనంతపురం, ధర్మవరం రైల్వే స్టేషన్ల పునరుద్ధరణ చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాల్లో అలరించిన విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులు అందించారు.
ప్రధాని, మన ప్రియతమ ప్రధానమంత్రి గారు దాదాపుగా 1550 అండర్ పాస్, ఓవర్ బ్రిడ్జెస్ ఏర్పాటు చేసే దిశగా, అదేవిధంగా దాదాపుగా 553 కొత్త స్టేషన్స్ మరి ఇనాగ్రేషన్ సందర్భంగా ఇంతకుముందు మనం మోడీ గారి ప్రసంగం విన్నాం. మన దేశం ఏ విధంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందనేది ఆయన క్లుప్తంగా కూడా మనకందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. కేవలం 10 సంవత్సరాల్లోనే రైల్వే ఎంత శరవేగంగా అభివృద్ధి చెందిందో, మన భారతదేశం కూడా భవిష్యత్తులో మరి ఇంకా మున్ముందు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తుందని ఒక భరోసా ఇస్తూ ఆయన సాగించిన ప్రసంగం మనందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది.
మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సువర్ణ హస్తాల మీద ఫౌండేషన్ స్టోన్ లేయర్ చేయడం జరుగుతోంది. నేను పడిన కష్టాలు, తిరగని ఆఫీసు, చేయని కష్టం లేనే లేదు. అలాగే ఈరోజు మన మిత్రులు వెంకటరామరెడ్డి గారు కూడా గుంతకల్లో ఒక ఆర్ఓబి, ఒక అండర్ బ్రిడ్జ్ తీసుకురావడానికి ఆయన పడుతున్న కష్టాలు, ఆయన తిరగనన్ని ఆఫీసులు ఎక్కడ లేవు. అలాంటి పరిస్థితులలో 1500, 1500 బ్రిడ్జులు, అవి ఆర్ఓబీలు కావచ్చు, యూబీ అండర్ బ్రిడ్జులు కావచ్చు, వాటన్నిటికి కూడా ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారి అమృత హస్తాల మీద మనం ఈరోజు ఫౌండేషన్ స్టోన్ లే చేస్తున్నారు ఆయన.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మన ప్రధానమంత్రి గారి చేత 550 అమృత్ భారత్ స్టేషన్లు, 1500 road under bridge, road over bridge మరియు కంప్లీట్ అయినటువంటి అండర్ పాస్ల దేశానికి అంకితం చేయబడింది. అందులో భాగంగా గుత్తి స్టేషన్ను 10.8 కోట్లతో అభివృద్ధి చేస్తున్నాము. ఈరోజు మనం గుత్తిలో చక్కటి ఫంక్షన్ చేస్తున్నాము. దాదాపు సుమారుగా 3000 మంది public, school children, college students, local officers, families and వాళ్ళ పిల్లలతో పాటు హాజరయ్యారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ హాజరయ్యారు. ఫంక్షన్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అందరికీ ధన్యవాదాలు.